గురువుగారు, రాముడు ఎందుకు కారణజన్మ అయ్యాడు? రావణుని చంపడానికేనా ఆయన అవతారం? అది నాకు తెలుసు గురు. రావణుడు సీతమ్మను లంకకు తీసుకెళ్లాడు కాబట్టి that's the reason. అది ఒక రీజన్ మాత్రమే, కానీ ఫైనల్ రీజన్. అసలు కారణం రావణుడి అహంకారం, అతని దుష్టకార్యాలు. అంటే ఇంకా చాలానే కారణాలున్నాయా గురువుగారు? అవును బాబు, చాలా ఉన్నాయి. కానీ ఒక్క మూవీ కూడా మొత్తం చూపించలేదు, ఒక్క బుక్ కూడా అన్నీ చెప్పలేదు. నేను ఎన్నో గ్రంథాలు, పురాణాలు చదివి అన్నింటినీ కలిపి మీకు చెప్పబోతున్నాను. అయ్యో, వెంటనే చెప్పండి గురువుగారు. సరే వినండి. ఇది రావణుడి అహంకార గాథ.
ఇది లంకా నగర రాజ్య వైభవం. బంగారు వీధులు, దివ్యమైన రాజప్రాసాదాలు, అద్భుతమైన వైభవం కలిగిన లంకా నగరం. శక్తివంతమైన సైన్యంతో కూడిన మహోన్నతమైన రాజ్యం. లంకా నగరానికి ఏ రాజ్యం సాటి కాదు. సంగీతం, శాస్త్ర జ్ఞానం, కళలతో నిండిన లంకా నగరంలో ఆనందం విరచిల్లుతుంది. ఈ రాజ్యానికి రాజు లంకేశ్వరుడు రావణుడు. అతను శివభక్తుడు, సంగీతవేత్త, వేదాలలో పాండిత్యం కలవాడు. కానీ రావణుడి హృదయంలో గర్వంతో కూడిన అహంకారం ఉంది. ఆ అహంకారం మరియు గర్వం మహారాజ్యాన్ని నాశనం చేస్తుంది.
రావణుడు మహాపండితుడు. వేదాలు, శాస్త్రాలు అన్నీ తనకే తెలుసు అని గర్వపడేవాడు. లోకంలో నాకంటే జ్ఞానవంతుడు లేడు అని తన మనసులో అనుకున్నాడు. ఈ అహంకారం వల్ల వినయం కోల్పోయాడు. గురువులను గౌరవించడం మానేశాడు. తన శక్తి, తన విద్యా పటిమ తప్ప ఇంకేమీ అవసరం లేదని భావించాడు. కానీ వేదాలు వినయం, సేవ, ధర్మం నేర్పుతాయి. వాటిని గర్వానికి సాధనగా ఉపయోగించిన రావణుడు తను నేర్చుకున్న దానికే బందీ అయ్యాడు. ఆ గర్వమే అతని పతనానికి కారణమయ్యింది. జ్ఞానం ఉన్నా వినయం లేకపోతే ఆ జ్ఞానం శాపంగా మారుతుంది. రావణుడు శివభక్తుడు. ప్రతిరోజు రుద్రాక్షలు ధరించి శివతాండవం పాడుతూ శివుణ్ణి ఆరాధించేవాడు.
అయితే తనలోని అహంకారం వల్ల శివుని శక్తినే తన లంకకు తీసుకెళ్లాలని అనుకున్నాడు. శివుడు కైలాసంలో ఉండగా తన ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే తను ఎప్పటికీ అపరాజేయుడని రావణుడు భావించాడు. తన తపస్సుతో శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు రావణుడికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. కానీ శివుడు ఒక షరతు పెట్టాడు. ఈ ఆత్మలింగాన్ని ఒక్కసారి భూమిపై ఉంచితే మళ్ళీ ఎక్కడికి కదలదు అని హెచ్చరించాడు. రావణుడు అంగీకరించి ఆనందంగా ఆత్మలింగాన్ని తీసుకుని లంకకు బయలుదేరాడు. దేవతలు ఈ దుర్వినియోగం ఆగాలని నిర్ణయించుకున్నారు. మార్గం మధ్యలో గణేశుడిని బాలుడి రూపంలో పంపించారు. రావణుడు సాయంకాల స్నానం చేయవలసి వచ్చింది. ఆత్మలింగాన్ని ఎవరో ఒకరి చేతిలో పెట్టాలనుకున్నాడు. అక్కడే బాలుని రూపంలో ఉన్న గణేశుడు కనిపించాడు. రావణుడు ఆ బాలుడితో ఇలా అన్నాడు, ఓ చిన్నవాడా, నేను స్నానం చేసి వస్తాను. అప్పటి వరకు ఈ ఆత్మలింగాన్ని పట్టుకో. గణేశుడు షరతు పెట్టాడు, నేను ఎక్కువసేపు పట్టుకోను. నువ్వు రావడం ఆలస్యమైతే దాన్ని నేను నేలపై పెడతాను. రావణుడు అంగీకరించి స్నానానికి వెళ్ళాడు. గణేశుడు కొద్దిసేపు ఆత్మలింగాన్ని పట్టుకుని త్వరగా దానిని నేల మీద పెట్టేశాడు. వెంటనే ఆత్మలింగం నేలతో కలిసి అచంచలంగా స్థిరపడిపోయింది. రావణుడు వచ్చి ఎంత శ్రమించినా ఆత్మలింగాన్ని కదిలించలేకపోయాడు. అతని శక్తి, అతని భక్తి అన్నీ వృధా అయ్యాయి. అతని అహంకార కారణంగా శివుని ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్లలేకపోయాడు. ఆ ఆత్మలింగమే ఇప్పటి గోకర్ణ మహాబలేశ్వర లింగంగా ప్రసిద్ధి పొందింది. నిజమైన భక్తి వినయంతో ఉండాలి. అహంకారంతో ఏ పని చేసినా ఫలితం ఎప్పటికీ దక్కదు. రావణుడి శక్తి, జ్ఞానం, తపస్సుతో గర్వం పెరిగిపోయింది. తన శక్తికి సాటి ఎవరూ లేరని భావించాడు. ఆ గర్వంతో దేవలోకాన్ని జయించాలని నిర్ణయించుకున్నాడు. దేవతలతో భీకర యుద్ధం జరిగింది. రావణుడు తన 10 తలల గర్జనతో మహాశక్తితో యుద్ధం చేసి దేవతలను ఒక్కొక్కరిని ఓడించాడు. వారందరూ పరాజయం పాలయ్యారు. చివరికి ఇంద్రుని సింహాసనం ఖాళీ అయింది. గర్వంతో నిండిన రావణుడు అక్కడ కూర్చున్నాడు. దేవలోకమే తన ఆధీనంలో ఉందని ప్రకటించాడు. కానీ ఆ గర్వమే అతని పతనానికి నాంది అయ్యింది. ఎందుకంటే అహంకారం ఎప్పటికీ నిలబడదు. శక్తి ఉన్నా వినయం లేకపోతే ఆ శక్తి శాపంగా మారుతుంది.
రావణుడు మహాపరాక్రమశాలి. అతని తపస్సు, శక్తి, జ్ఞానం వల్ల మరింత అహంకారంతో నిండిపోతున్నాడు. ఒకరోజు తన 10 తలలతో గర్జిస్తూ చేతిలో మహా అస్త్రాన్ని పట్టుకొని ఆకాశంలో విహరిస్తున్నాడు. సూర్యుడు, చంద్రుడు నక్షత్రాల మీదుగా దూసుకెళ్తూ గర్వంగా ఇలా అన్నాడు: మూడు లోకాలు, భూలోకం, నభోలోకం, పాతాళలోకం అన్నీ నా అధీనంలోనే ఉన్నాయి. అతని గర్జనతో దిక్కులన్నీ మారుమోగాయి. దేవతలు భయంతో వణికారు. మేఘాలు చీలిపోయాయి. గాలి గట్టిగా వీచింది. ఆకాశమే వణికిపోయింది. రావణుడు నక్షత్రాలను, గ్రహాలను తన బానిసలుగా ఊహించుకున్నాడు. ఇకపై నేను మాత్రమే లోకాల రాజు, అందరూ నా ఆధీనంలో ఉండాలి అని గర్వంగా ప్రకటించాడు. దేవతలు, గంధర్వులు, యక్షులు తలదించుకున్నారు. అతని అహంకారమే చివరికి అతని పతనానికి నాంది అవుతుందని ఎవరూ మర్చిపోలేదు. ఎంత శక్తి ఉన్నా వినయం లేకపోతే ఆ శక్తి శాపమవుతుంది. రావణుడు మహా తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. రావణుడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఏం వరం కావాలి అని అడిగాడు. రావణుడు అహంకారంతో అన్నాడు, నేను ఎవరి చేతిలోనూ చనిపోకూడదు. బ్రహ్మ అతని తపస్సును గౌరవించి వరం ప్రసాదించాడు. మనుషుల చేతిలో మరణం పొందే అవకాశాన్ని మాత్రం రావణుడు నిర్లక్ష్యం చేశాడు. ఈ వరం పొందిన తర్వాత రావణుడు మరింత గర్వంతో నిండిపోయాడు. ఇప్పుడేం భయం లేదు, నేను ఎప్పటికీ శాశ్వతుడిని అని ప్రకటించాడు. దేవతలను, ఋషులను కూడా హేళన చేయసాగాడు. భూమి మీద, ఆకాశంలో, పాతాళలోకంలో తన ఆధిపత్యాన్ని విస్తరించాడు. రావణుడు చేసిన ఆకాశయాత్రలు దేవతలకు, ఋషులకు ఒక హెచ్చరికలుగా మారాయి.
ఒకరోజు రావణుడు ఆకాశంలో విహరిస్తూ హిమాలయాల వైపు వెళతాడు. రావణుడి రథానికి ఒక మహాపర్వతం అడ్డుగా ఉంటుంది. రావణుడి అహంకార గర్జన ఆకాశాన్ని కంపింపచేస్తుంది. అప్పుడు రావణుడు కోపంగా, నేను లంకేశ్వరుడిని, ఈ పర్వతం నన్ను ఆపలేదు అంటాడు. ఆ పర్వతం సాధారణమైన పర్వతం కాదు, అది మహాశివుని కైలాసం. అప్పుడు దేవతలందరూ ఆశ్చర్యంగా రావణుణ్ణి చూసి, అయ్యో, పరమశివుని పర్వతాన్ని కదిలించబోతున్నాడు అని అనుకుంటారు. అహంకార మత్తులో రావణుడు కైలాసాన్ని అడ్డు తొలగించాలని ప్రయత్నిస్తాడు. రావణుడు తన మహాబలంతో కైలాసాన్ని లేపటానికి ప్రయత్నించాడు. భూమి కంపించింది, పర్వతాలు కదిలాయి. అది చూసిన దేవతలు, యక్షులు భయంతో దాక్కున్నారు. అది చూసిన మహాశివుడు తపస్సు నుండి బయటికి వచ్చి తన పాదం కింద కైలాసాన్ని నొక్కేశాడు.
అప్పుడు రావణుడు పర్వతం కింద చిక్కుకుపోతాడు. ఆ బాధలో రావణుడు గట్టిగా గర్జించాడు. రావణుడు కైలాసం కింద బాధతో కూరుకుపోయాడు. అప్పుడు రావణుడు చివరికి శివతాండవ స్తోత్రం పాడి శివుణ్ణి ప్రసన్నమయ్యేలా చేసుకుంటాడు. అప్పుడు శివుడు అక్కడ ప్రత్యక్షమయ్యి, నీ భక్తి నన్ను కదిలించింది Ravana అని అంటాడు. శివుడు ఆ పర్వతాన్ని పక్కకు తొలగించి రావణుడిని విడిపించి తాను కోరిన వరం ఇస్తాడు. అయినప్పటికీ రావణుడిలో అహంకారం తగ్గలేదు, మరింత పెరుగుతుంది. అహంకార విత్తనం వేసినప్పుడు పతన వృక్షం కూడా పెరుగుతుంది. రావణుడి అహంకారానికి అడ్డు లేకుండా పోయింది.
హాయ్ అందరికీ, నా పేరు రేవంత్. ఈ వీడియోని ఎడిట్ చేసింది నేనే. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి, కమెంట్ చేయండి.
హలో ఆల్, Original Morals ఛానల్కి అందరికీ స్వాగతం. నా పేరు వసంత. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ఈ కథ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi, I'm Chandra. ఈ వీడియోని నేను రేవంత్ ఇద్దరము ఎడిట్ చేశాము. మీరు ఇప్పటి వరకు చూసింది రావణుడి అహంకారం ఎలా పెరిగింది అని. అండ్ ఇక తర్వాత భాగంలో అదే అహంకారం అతని పతనానికి ఎలా కారణమైందో చూస్తారు.
Hi, I'm Shweta. Voice over నేను కూడా ఇచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాం. ఇంటర్వెల్ కంప్లీట్ అయిపోయింది, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముల్లోకాలలో తనకి ఎవరూ అడ్డులేరనే అహంకారంతో తన చెల్లి శూర్పణఖ మీద ఉన్న ప్రేమతో సీతను అపహరించటానికి బయలుదేరుతాడు. సీతారామ లక్ష్మణులు పంచవటిలో వనవాసం గడుపుతున్న సమయంలో రావణుడు మారీచుడు అనే రాక్షసుణ్ణి బంగారు జింకగా మార్చి సీతాదేవి వద్దకు పంపుతాడు. ఆ బంగారు జింకను చూసిన సీతాదేవి రామునితో, రామ, నా కోసం ఎలా అయినా ఆ జింకను వెంట పెట్టుకుని రమ్మని అడుగుతుంది. అప్పుడు రాముడు జింకను వెంబడిస్తూ అడవిలోకి వెళతాడు. అదే సమయంలో రావణుడు మారువేషంలో వచ్చి సీతాదేవిని భిక్ష కోరినట్లు నటించి మోసగించి సీతను అపహరిస్తాడు. తన పుష్పక విమానంలో సీతాదేవిని లంకానగరం వైపు తీసుకుని వెళుతుండగా సీతాదేవి కేకలు వేస్తుండగా జటాయువు అనే పక్షి వచ్చి రావణుడికి అడ్డుగా నిలుస్తుంది. అక్కడ రావణునికి మరియు జటాయువుకు ఒక పెద్ద యుద్ధమే నడుస్తుంది. జటాయువు రావణుడిని ఆపటానికి ప్రయత్నిస్తుంది.
కానీ రావణుడు జటాయువును ఓడించి సీతను లంకకు తీసుకుని వెళతాడు. ధర్మం కోసం ఇచ్చే ప్రాణం అమరత్వాన్ని అందిస్తుంది. అలా మరోవైపు రామ లక్ష్మణులు సీత జాడకై అడవి మొత్తం వెతుక్కుంటూ ఉంటారు. రావణుడు సీతను లంకలో అశోకవనంలో బంధించి ఉంచాడు. అక్కడ సీతకు రాక్షసులను కాపలాగా ఉంచి ఆ తరువాత రావణుడు సీతను అనేక రకములుగా ఒప్పించి తన భార్యగా ఉండమని కోరాడు. కానీ సీతాదేవి మాత్రం శ్రీరాముడి పాదసేవ మాత్రమే తన లక్ష్యం అని ధైర్యంగా రావణుడికి చెబుతుంది. మరోవైపు రామలక్ష్మణులు సీత జాడ కోసం వెతుక్కుంటూ జటాయువును మరణిస్తున్న స్థితిలో చూసి జటాయువు దగ్గరకు వెళ్ళగా జటాయువు లంక వైపు చూపిస్తూ అక్కడే ప్రాణాలు విడుస్తుంది. తరువాత రామలక్ష్మణులు సుగ్రీవుడు అనే వానర రాజుతో మిత్రుత్వం కుదుర్చుకున్నారు. ఆ స్నేహం ద్వారా హనుమంతుడు రామదూతగా మారి లంకకు వెళ్ళి ఆ ఆవరణలో సీతను కనుగొన్నాడు. ఆ తరువాత హనుమంతుడు రాముని ఉంగరాన్ని సీతకు చూపించి ధైర్యం చెప్పి తన తోకకు నిప్పు అంటించుకొని లంకపైకి ఎగిరాడు. హనుమంతుడి తోకకు ఉన్న అగ్ని అగ్ని జ్వాలలులా లంకను ఆవరించాయి. లంకా నగరాన్నంతా అగ్నిలో నింపి తిరిగి రామునికి సందేశం ఇచ్చాడు.
ఆ సమయంలో తమ్ముడు విభీషణుడు ఇలా అంటాడు. అన్నా, సీతను తిరిగి రాముడికి అప్పగించు, లేకపోతే లంకకు ముప్పు తప్పదు అని చెప్తాడు. కానీ రావణుడు వినలేదు. నన్ను ఎదిరించేవాడు రాజ్యానికి అర్హుడు కాదు అని గట్టిగా చెప్పి విభీషణుడిని సభ నుంచి తరిమేస్తాడు. దాంతో విభీషణుడు లంకను విడిచి రాముడి ఆశ్రయం కోరాడు. రావణుడి అహంకారంతో తమ్ముణ్ణి దూరం చేసుకున్నాడు.
రామ లక్ష్మణులు వానర సైన్యం లంక వైపు యుద్ధానికి సిద్ధమయ్యారు. సత్యం కోసం జరిగే యుద్ధమే నిజమైన విజయాన్ని ఇస్తుంది.
మరోవైపు రావణాసురుడి భార్య మండోదరి రావణుడితో ఇలా అంటుంది, నరేంద్ర, సీత రాముని ధర్మపత్ని. ఈ అహంకారం నీకు నాశనాన్ని తీసుకొస్తుంది. అప్పుడు రావణాసురుడు మండోదరితో, నాకు ఎదురు వచ్చి ఎవ్వరూ నిలువలేరు అని అంటాడు. ఈలోపు లంకా నగరం అంతా అగ్నితో నిండిపోతుంది. అది చూసిన రావణుడి కోపం అగ్నిశిఖలా ఎగసిపడుతుంది. లంకలో యుద్ధం మొదలైంది. వానర సైన్యం, రాక్షస సైన్యం ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ ఉన్నారు. రాక్షసులు శక్తివంతమైన ఆయుధాలతో ప్రతి దాడి చేస్తుంటే వానరులు తమ బలంతో రాళ్ళు, చెట్లు విసురుతున్నారు. లంకానగర యుద్ధరంగం రక్తంతో, అగ్నితో నిండిపోయింది. వానరులు శక్తివంతమైన ధైర్యంతో దూకి దాడులు చేస్తారు. రాక్షసులు అగ్ని బాణాలతో ప్రతిఘటించారు. రాముడు ధర్మపరుడు. అతని ధైర్యం శాంతంలో దాగి ఉంది.
రావణుడు తన రాక్షస సైన్యంపై గర్వపడుతూ, నా సైన్యం చాలా బలంగా ఉంది, నన్ను ఎవ్వరూ ఓడించలేరు అని అనుకుంటున్నాడు. యుద్ధభూమిలో రాక్షసులు ధైర్యంగా నిలబడ్డారు. ఆయుధాలు పైకెత్తి శబ్దాలు చేస్తున్నారు. రావణుడి అహంకారం మరింతగా పెరిగిపోయింది. రావణుడు తన కుమారుడైన ఇంద్రజిత్ శక్తులపై సంపూర్ణ నమ్మకం ఉంచి, నా కుమారుడు ఉన్నంత వరకు రాముడు గెలవలేడు అని గర్వంగా అనుకున్నాడు. ఇంద్రజిత్ యుద్ధభూమిలో ప్రవేశించి మాయాస్త్రాలు సిద్ధం చేసుకున్నాడు. రాక్షస సైన్యం హర్షధ్వానాలతో మారుమోగింది. ఇంద్రజిత్ నాగపాశం వదిలి రామలక్ష్మణులను బంధించాడు. రాక్షస సైన్యం సంబరపడింది. కానీ రావణుడికి తెలియనిది ఏమిటంటే, ధర్మం వైపు నిలిచిన రాముడికి ఏ మాయా శక్తులు బంధించలేవని. లంకలో యుద్ధం భీకరంగా సాగుతుంది. రాక్షస సైన్యం పడిపోతుంది. అప్పుడు కుంభకర్ణుడు రాముని దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. అన్నా, ఇంకా సమయం ఉంది. సీతను రాముడికి అప్పగించు. ఇదే మనకు రక్షణ అని అంటాడు. కానీ రావణుడు అహంకారంతో పైకి లేచి, కుంభకర్ణ, నన్ను ఎదిరించేవాడు నా సోదరుడైనా సరే రాజ్యానికి అర్హుడు కాడు అని గర్జిస్తాడు. కుంభకర్ణుడు నిరాశతో తల వంచి యుద్ధానికి ముందుకు సాగుతాడు. ఈ తిరస్కారమే రావణుడి పతనానికి మరింత వేగం అయ్యింది. లంకలో ఎన్నో అపశకునాలు కనిపించాయి. ఆకాశంలో గ్రహణం, గబ్బిలాల గోల, అశుభ సూచనలు వ్యాపించాయి. అయినప్పటికీ రావణుడు వాటిని నిర్లక్ష్యం చేస్తాడు. నా శక్తిని ఎవ్వరూ ఎదుర్కోలేరు అని గర్వంగా యుద్ధానికి బయలుదేరుతాడు.
అతని కొడుకు చనిపోతాడు. తమ్ముడు విడిపోతాడు. కుంభకర్ణుడు వీరమరణం పొందుతాడు. అయినప్పటికీ రావణుడు తన అహంకారాన్ని విడిచిపెట్టలేదు.
తన రథంలో ఎక్కి రాముణ్ణి ఎదుర్కోటానికి సిద్ధమవుతున్నాడు. రావణుడి బాణాలు ఆకాశాన్ని మొత్తం నింపేశాయి. ధర్మబలంతో రాముడు తన మొదటి బాణాన్ని విడిచాడు. రాముని బాణం రావణాసురుడిని బలహీనుణ్ణి చేసింది. మరోవైపు వానర సైన్యం రావణుడి రథాన్ని కూల్చివేసే ప్రయత్నం చేస్తున్నారు. యుద్ధం మరింత భయంకరంగా మారింది. రాముడు వదిలిన ఒకే ఒక్క బాణం రావణాసురుడి హృదయాన్ని చీల్చేసింది. ఆ ఒక్క బాణంతో లంకా సైన్యం అంతా భయంతో వెనుకడుగు వేసింది. అహంకారం నాశనానికి ఆరంభం. కానీ రావణాసురుడు మాత్రం గట్టిగా గర్జించి మరలా ముందుకు సాగాడు. రాముడి మరో బాణం నేరుగా రావణుడి గుండె చీల్చింది. ఆ దెబ్బతో రావణుడు కుప్పకూలిపోయాడు. ధర్మం ఎప్పటికీ నశించదు, అధర్మం ఎప్పటికీ నిలవదు. ధర్మపరుడు రాముడు విజయం సాధించాడు. కానీ తన ముఖంలో గర్వం లేదు. సహనం మహాబలం, అది చివరికి విజయాన్నే ఇస్తుంది. మరోవైపు మండోదరి రావణుడి పతనం చూసి కుప్పకూలిపోయింది. హనుమంతునితో పాటు వానర సైన్యం విజయాన్ని పొందింది. వానర సైన్యం ఆనందంతో ఉప్పొంగిపోయింది. ధర్మానికి తోడు నిలిచేవాడే అమరుడవుతాడు.
యుద్ధం ముగిసింది. శాంతి ప్రారంభమైంది. సీతమ్మ తన ప్రభువును మళ్ళీ దర్శించింది. ప్రభు, మీ సహనం, మీ వినయమే మీకు విజయాన్ని అందించింది. రాముని విజయంతో ధర్మం విజయం సాధించింది.
జై శ్రీరామ్!
Moral of the story: అహంకారం నాశనానికి దారితీస్తుంది, వినయం విజయాన్ని అందిస్తుంది.
సంత సమాగమ, సంత సమాగమ, సంత సమాగమ, సంత సమాగమ करे.
సముద్ర తీరాన వెలసిన ఆభరణమయమైన మహానగరం ఈ ద్వారక. ఆ ఒక్కరోజు శ్రీకృష్ణుడు నగరంలో మహాసభ.